మిచాంగ్ తుఫానుకు పంట నష్టపోయిందా? ఏ పంట నష్టపోయింది? ఏ పంటకు ఎంత నష్టపరిహారం అందబోతుంది? పొలంలో ఇసుక మేటలు వేస్తే ఎంత నష్టపరిహారం అందనుంది? నేల కోతకు గురైతే ఎంత నష్టపరిహారం అందనుంది? ఇటువంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పుకోబోయే ముందు నా పేరు శ్యాంప్రసాద్, మీరు చూస్తుంది AgriTech Discoveries ఛానల్. ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయగలరు. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరు. మీ అభిప్రాయాలను, సందేహాలను దయచేసి క్రింద కామెంట్ చేయగలరు. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫానుకు సంబంధించి నష్టపరిహారం ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు ఈ నెల ఇరవై ఒకటిన అన్నమయ్య జిల్లా వేదికగా రిలీజ్ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఆ తేదీ విషయంలో కొద్దిగా మార్పులు జరిగినట్లు, అది ఈ నెల ఇరవై నాలుగున పడుతున్నట్లు సమాచారం. తేదీ ఎప్పుడన్నది ప్రక్కన పెట్టినట్లయితే ఏ పంటకి ఎంత నష్టపరిహారం అందనుంది అనే విషయం ఈ ఇప్పుడున్న ఈ వీడియోలో చూద్దాము. వరి, వేరుశనగ, ప్రత్తి, చెరకు వంటి పంటలకు ఒక హెక్టారుకు ఒక హెక్టారుకు అంటే రెండున్నర ఎకరాలకు పదిహేడు వేల రూపాయల చొప్పున, అలాగే మొక్కజొన్న వంటి పంటకు ఒక హెక్టారుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, పప్పులు అంటే పెసర, మినుము, కందులు, శనగ వంటి పప్పు పప్పు దినుసు పంటలకు, ప్రొద్దుతిరుగుడు, సోయాబీన్, గోధుమలు, అలాగే పొగాకు పంటకు ఒక హెక్టారుకు పదివేల రూపాయల చొప్పున, జొన్న, సజ్జ, రాగి, కొర్ర, సామ, వరిగ వంటి ధాన్యాలకు, అలాగే ఆముదం, నువ్వులు, కుసుమలు, ఆవాలు వంటి నూనె పంటలకు, మెస్తా, జనపనార వంటి నార పంటలకు ఒక హెక్టారుకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున, అలాగే ఎక్కడైతే నదీ తీర ప్రాంతాలలో కానీ కొండవాగు ప్రాంతాలలో కానీ అధిక వర్షాలు పొలంలో ఇసుక మేటలు వేసినట్లయితే ఒక హెక్టారుకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున, నేల కోతకు గురైనట్లయితే ఒక హెక్టారు నలభై ఏడు వేల రూపాయల చొప్పున నష్టపరిహారంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పంట మరియు భూ నష్ట పరిహారాన్ని రైతులకు నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయనుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ పథకం యొక్క పూర్తి సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.